Hi friends, welcome to Suma channel. So నిన్న karthika pournami సందర్భంగా శివాలయంలో చాలా ఘనంగా పూజలు అయితే జరిగాయండి. చూసేయండి మరి. శివుణ్ణి దర్శనం చేసుకున్నారా ఫ్రెండ్స్? సో కార్తీక మాసంలో ఏ రోజైనా మనం దీపం వెలిగించకుండా మిస్ అయినామనుకోండి, సో karthika pournami రోజు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించడం వల్ల ఆ కార్తీక మాసం నెలంతా వెలిగించిన పుణ్యం అయితే మనకు వస్తుంది. అమ్మవారిని కూడా చక్కగా అలంకరణ చేశారు. అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఇంట్లో కానీ గుడిలో కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించడానికైతే గుడికైతే వస్తుంటారండి. సో గుడి గ్రౌండ్ అంతా దీపాలతో నిండిపోయింది. ఆ రోజు సత్యనారాయణ స్వామి రథం కూడా జరిపించుకుంటారు. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి.